అటు ఇటన్నా పండుగ దగ్గరికి వస్తుందని ఐబ్రోస్ చేయించుకుందామని పోయినాం. పాపం ఎటువైనా తీసుకుపోతలేనని తీసుకుపోయినందుకు మా మహాద్యను కొత్తలేదు పాతలేదు ఆడకూడ ఇల్లంతా తిరిగత్తుంది. ఐబ్రోస్ నేను ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు నాకు ట్వంటీ త్రీ ఇయర్స్. ఇప్పుడు బచ్చ పోరగాళ్ళ కాడ నుంచి తీపించుకుంటారు. నేను పండాలకి ఫంక్షన్లకే తీయించుకుంటా అప్పుడప్పుడు. మస్తు నొత్తది కదా, మరెందుకు పీకించుకుంటే అవసరమా అంటాడు మరి అక్కి. కానీ సోకు ఇంకొకరు అయితే పదిహేను రోజులకు ఒకసారి వీకించుకుంటారట, వాళ్ళకే ఇంత నొయ్యాలి మరి. కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాయి కదా. నా బిడ్డ చూసి మమ్మీ ఏమైంది ఏడిచినవా కొట్టిందా అక్క అనుడు. బోడే ఐదు ఐదున్నరకు పోయినాం సాయంత్రం పూట. ఐబ్రోస్ కాడ ఫుల్ లైను. మా నలుగురి తీసే వరకు ఆరున్నర అట్లా అయింది. ఇంటికి వచ్చే వరకు ఏడైంది. నేను పొద్దున్నుంచి ఏం తినలేదు. మెట్టలు చేయించుకుంటున్నా కదా, మెట్టలు వచ్చినాయి. వచ్చే వరకు పెట్టుకునేసరికి బిడ్డ చిన్న దొడ్డు చేయలేడు మెట్టలు. నేను పట్టీలే ఫుల్ సన్నం చేపించుకున్నా చిన్నగా తాడులాగా. అసొంటిది ఈ మెట్టలు ఫుల్ లావైనాయి, అసలు పట్టీల కంటే లావు కనబడుతున్నాయి. మా మమ్మీ ఉన్న వాటికి అర్ధ తులం కలిపి చేయమన్నదట, అంకులేమో తులం కలిపి చేసిండు. మొత్తం రెండు తులాలు చేసిండు. మస్తు మోటు కనబడుతున్నాయి కదా, కనబడితే ఏం చేద్దాం, ఐదేళ్ళ దాకా ఉంచుకోడే ఇక.